Hi hello friends, welcome to G K N R T ninety three YouTube channel. Today video వచ్చి RRB group D ధ్వని బిట్స్ sound part four. First question, ధ్వని వేగం దేనిలో ఎక్కువగా ఉంటుంది? Which has the highest speed of sound? Answer ఇనుము, ఐరన్. సెకండ్ క్వశ్చన్, వాయువు ఉష్ణోగ్రత పెరిగితే ధ్వని వేగం ఏమవుతుంది? What happens to the speed of sound if the temperature of the gas increases? Answer పెరుగుతుంది, ఇంక్రీజెస్. థర్డ్ క్వశ్చన్, గాలిలో తేమ శాతం పెరిగితే ధ్వని వేగం ఏమవుతుంది? What happens to the speed of sound if the humidity in the air increases? Answer పెరుగుతుంది, ఇంక్రీజెస్. ఫోర్త్ క్వశ్చన్, యాంత్రిక తరంగాలు ప్రసరింపచేసే యానకాలు కలిగి ఉండేవి ఏవి? What are the modes of propagations of mechanical waves? Answer స్థితిస్థాపకత మరియు జడత్వం, resilience and toughness.
Fifth question, భవన ధ్వని శాస్త్రానికి పునాది వేసిన శాస్త్రవేత్త ఎవరు? Scientist who laid the foundation of building acoustics. Answer W C Sabine. W C Sabine. Sixth question, ఒక వస్తువు సహజ పౌనఃపున్యం దేనిపై ఆధారపడి ఉంటుంది? A commodity's natural abundance depends on it. Answer స్థితిస్థాపకత, ఆకార పరిమాణాలు, కంపన పరిమితి. Elasticity, shape, dimension, vibration limit. Seventh question, భూకంపాలు సంభవించినప్పుడు, అగ్నిపర్వతాలు పేలినప్పుడు ఉత్పత్తయ్యే తరంగాలు ఏవి? What are the waves produced when earthquakes occurs and volcanoes erupt? Answer శ్రవ్యధ్వనులు, పరశ్రవ్యధ్వనులు, అతిధ్వనులు. Harmonic sounds, overtones, overtones. Eighth question, జతపరచుము. Matching this one. ఏ అతిధ్వనులు, అల్ట్రాసౌండ్స్. బి పారశ్రవ్యములు, పారలైజెస్. సి సాధారణ ధ్వనులు, నార్మల్ సౌండ్స్. డి అతి నీలలోహిత కిరణాలు, అల్ట్రావైలెట్ రేస్. ఫస్ట్ వన్ మానవుడు, హ్యూమన్ బీయింగ్. సెకండ్ తేనెటీగలు, బీస్. థర్డ్ గబ్బిలాలు, బ్యాట్స్. ఫోర్ పాములు, స్నేక్స్.
Answer A three, B four, C one, D two. అతిధ్వనులు గబ్బిలాలు, పారశ్రవ్యములు పాములు, సాధారణ ధ్వనులు మానవుడు, అతినీల లోహిత కిరణాలు తేనెటీగలు. నైన్త్ క్వశ్చన్, సాధనములు వాటిలో ఉపయోగింపబడు తరంగము దృష్ట్యా జతపరచుము. What tools do they use for wave optical couplings? A sonar, B radar, C beather, D night vision camera. First option laser కిరణాలు, లేజర్ బీమ్స్. సెకండ్ ఆప్షన్ అతిధ్వనులు, అల్ట్రాసౌండ్స్. థర్డ్ వన్ రేడియో తరంగాలు, రేడియో వేవ్స్. ఫోర్త్ పరారుణ కిరణాలు, infra infrared rays. Answer A two, B three, C one, D four. Sonar అతిధ్వనులు, radar radio తరంగాలు, బీదర్ లేజర్ కిరణాలు, నైట్ విజన్ కెమెరా పరారుణ కిరణాలు. టెన్త్ క్వశ్చన్, సరైనది ఏది? ధ్వని తీ ఫస్ట్ ఆప్షన్ ధ్వని తీవ్రత కంపన పరిమితిపై ఆధారపడి ఉంటుంది. Sound ఇంటె intensity depends on the vibration limit. Second option ధ్వని స్థాయిత్వం పౌనపుణ్యంపై ఆధారపడి ఉంటుంది. Sound level depends on frequency. Third option ధ్వని వేగం అనునది యానక స్వభావంపై ఆధారపడి ఉంటుంది. The speed of sounds depends on many factors. Fourth option కంపన కణాలలో మాత్రమే ధ్వని జనిస్తుంది. Sound is generated only in vibrating cells. Answer అన్నీ సరైనవి, ఆల్ are correct. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for me watching my video. Thank you everyone.